నేను ఒక్క మాట చెప్తా ఉన్నా, మేము రైతు బంధు పంపిస్తూ ఉన్నాం. మీకు ఎట్లా వస్తూ ఉంది రైతు బంధు? ఈరోజు మీకు ఎంత భూమి ఉన్నదో అంత భూమికి మేము హైదరాబాద్లో డబ్బులు వేస్తే ఒక్క రూపాయి తరుగు లేకుండా, మీరు ఇంటికెళ్ళి కాలు బయట పెట్టకుండా, కడుపులో చల్ల కదలకుండా, ఎవనికి ఏకాన లంచం ఇవ్వకుండా మీ బ్యాంకులో వచ్చి డబ్బులు పడతా ఉన్నాయి. మీ సెల్ ఫోన్లన్నీ టింగు టింగుమని మోగుతూ ఉన్నాయి. మీరు బ్యాంకులో చూసుకుంటే డబ్బులు ఉంటా ఉన్నాయి. మీరు పెట్టుబడికి వాడుకుంటున్నారు, మంచి పంటలు పండిస్తున్నారు. దయచేసి మీరు ఆలోచన చేయండి. నేను మిమ్మల్ని కోరుతున్నా, ధరణి తీసేస్తే మళ్ళీ రిజిస్ట్రేషన్లు పాత పద్ధతేనా? మళ్ళీ మ్యుటేషన్ కావాలి, పట్టా కావాలంటే మళ్ళీ ఏడాది రెండేళ్ళు తిరగన్నా ఏమవుతుంది? ధరణి తీసేస్తే రైతు బంధు డబ్బులు ఎట్లా వస్తాయి? ఆయన చెప్తున్నాడు మళ్ళీ 24 కాలమ్స్ పెడతాం పాస్బుక్లో, మళ్ళీ పట్వారీలను తెస్తాం, విఆర్ఓలను తెస్తామని చెప్తా ఉన్నారు. మరి విఆర్ఓల రాజ్యంలో ఎట్లా ఉండే దోపిడీ ఏ విధంగా ఉండే? ఇవాళ మీరు మళ్ళీ రైతు బంధు అని పోతే మిమ్మల్ని అడుగుతారు, ఎన్ని ఎకరాలు ఉందన్న అంటాడు. 10 ఎకరాలు ఉందంటే ఎంత వస్తుంది నీకు? 1,00,000 రూపాయలు వస్తుంది. నాకు 40,000 లేకపోతే సంతకం పెట్ట అంటాడు. అంటే కైలాసం ఆటలో పెద్దపాము మింగినట్టు అవుతుంది, మళ్ళా మొదటికే వస్తుంది పరిస్థితి. అందుకోసం దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ఓటు మీ తలరాత రాస్తుంది, ఓటు మీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. పనికి మాలినోళ్ళకేస్తే మనకు పనికి మాలిన ప్రభుత్వమే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ గెలిచే ఏ ఎమ్మెల్యే గెలిస్తే రాష్ట్రంలో ఆ ప్రభుత్వం ఫామ్ అవుతుంది. మరి రాష్ట్రం ఎవరి చేతుల్లో ఉంటే మంచిగా ఉంటుంది, రాష్ట్రం ఎవరి చేతుల్లో ఉంటే దీని భవిష్యత్తు బాగుంటుంది. ఎవరు ఉంటే పేదల సంక్షేమం చూస్తారు, ఎవరు ఉంటే రైతుల కోసం దండలాడతారు. మీరు ఆలోచించాలని మనవి చేస్తూ ఉన్నా. కాంగ్రెస్ రాజ్యంలో మన ఏదైనా అప్పులుంటే పన్నులు కట్టకపోతే మన దర్వాజాలు బిక్కపోయినారు, కానీ రైతు బంధు అనేది ఇవ్వాలని కూడా ఆలోచన చేసిండా? ఆదుకున్నారా ఎప్పుడన్నా? రైతు బంధు అనే పదం పుట్టించిందే బీఆర్ఎస్ గవర్నమెంట్, కేసీఆర్. మరి ఇలా రైతు బంధు కూడా ఆగమైపోతుంది. కాంగ్రెస్ గవర్నమెంటే వస్తే నేను గ్యారంటీగా చెప్తున్నా, ఇవాళ మళ్ళీ తర్వాత నన్ను తప్పు పట్టుకోవద్దు, కరెంటు కాట కలుస్తుంది గ్యారంటీగా. వాళ్ళు కంటాప వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ తప్పు లేదు, ఓడగొట్టుకుంటే మీదే తప్పు, మేము 3 గంటలు ఇస్తామంటున్నాం, మా పాలసీ అదే అని చెప్తున్నారు. ఒకసారి కాదు 3 సార్లు చెప్తున్నారు వరుస బట్టి. రేపు 3 గంటలే అంటారు. మొన్న కర్ణాటకలో ఏం చేసింది కాంగ్రెసు? 20 గంటల కరెంట్ ఇస్తామని మాట ఇచ్చాను, ఇవాళ 5 గంటలు ఇస్తాను. ఆ మాట నేను చెప్తలేను, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి వచ్చి మన తెలంగాణలో చెప్తున్నాడు, రంగారెడ్డి జిల్లాలో మేము 5 గంటలు ఇస్తున్నాం కరెంటు అని. మరి 5 గంటల కరెంటు కావన్నా, 24 గంటల కరెంటు కావన్నా, మేలైన కరెంటు కావన్నా, మంచి క్వాలిటీ కరెంటు కావన్నా. ఈనాడు మీ అందరు నేను కోరేది, గతంలో ఒక మోటార్ కాలితే, ట్రాన్స్ఫార్మర్ కాలితే ఎన్ని అవస్థలు పడ్డాం, ఎన్ని లంచాలు ఇచ్చినాం, ఎన్ని బాధలకు గురైనాం మీరు గుర్తించాలి. నల్లగొండ టౌన్లో మేధావులు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు. మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, నల్లగొండ పట్టణం ఇవాళ నగరం రూపు కనబడతా ఉంది, బ్రహ్మాండమైన డెవలప్మెంట్ అయింది. ఒక్క రూపాయికే నల్లా కనెక్షన్ ఇచ్చి ప్రతి పేదవాళ్లకు నల్లాల నీళ్ళు ఇస్తూ ఉన్నాం, మీ ఇంట్లో ముందు నీళ్ళు తెచ్చి పెడతా ఉన్నాం. ఇంత మంచి జరుగుతున్నది. ఈ జరిగే మంచిని, అభివృద్ధిని ఎట్టి పరిస్థితుల్లో మీరు జార విడుచుకోవద్దు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రగల్భాలు మీకు తెలుసు. వాళ్ళ డబ్బు అహంకారంతో ఇంతకుముందే నాకు నకిరేకల్లో చెప్తా ఉన్నారు, మేము నకిరేకల్లో గెలిచిన తర్వాత రామన్నపేట నుంచి నకిరేకల్ దాకా అందరినీ పండబెట్టి తొక్కుతామని మాట్లాడుతున్నారు. ఈ పండబెట్టి తొక్కటంలో కావన్నా ఎమ్మెల్యేలు వీళ్ళైనా మనకు కావాల్సింది. భూపాల్ రెడ్డి ఓడినా గెలిచినా ప్రజల్లో ఉన్న వ్యక్తి. గతంలో కూడా ఎమ్మెల్యేకి ఓడిపోయింది ఆయన. ఎమ్మెల్యేకి ఓడిపోతే ఆయన పోలే, హైదరాబాద్ పోయి ఉండలే. నేను నల్లగొండలో అదే ఇంట్లో ఉంటాడు తప్ప ఇల్లు కూడా మార్చలే. ఇవాళ ఎమ్మెల్యే ఉన్న అదే ఇంట్లో ఉన్నాడు తప్ప ఇల్లు మార్చలే. ప్రజల మధ్యలో ఉండి పొద్దున్న లేస్తే మీ మధ్యలో తిరిగేటోళ్ళు కావన్నా, గెలిచిన తెల్లారి హైదరాబాద్లో పడేటోళ్ళు కావన్నా దయచేసి ఆలోచించమని నేను కోరుతా ఉన్నా. ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు మీ నల్లగొండకు వస్తూ ఉన్నాయి. నేను మీకు మళ్ళా మాట ఇస్తా ఉన్నా, నల్లగొండ నియోజకవర్గం ఇంకా కూడా నా దత్తతలోనే ఉన్నది, అయిపోలే. నా డ్యూటీ అయిపోలే, భూపాల్ రెడ్డి గారి డ్యూటీ అయిపోలే. డెఫినెట్గా ఇప్పుడు మీరు చూసిన దానికంటే, మీరు చూస్తున్న దానికంటే ఇంకా ఎన్నో రెట్లు. ఎందుకంటే రేపు మేము 2-3 విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయబోతా ఉన్నాం. మేము ఏదైనా చేస్తే గట్టిగా చేస్తాం, మీకు తెలుసు. ఇప్పటిదాకా సంక్షేమం చేసినాం, రైతులను బాగా ఆదుకున్నాం. రేపు రాబోయే రోజులలో వైద్యం కూడా కొంత స్థిరపడుతున్నది, హాస్పిటళ్ళు బాగా అవుతున్నాయి. రేపు రాబోయే రోజులలో ఇండ్లు లేని ప్రజలు ఎవరైతున్నారో ఒక ప్రాజెక్ట్ లాగా, టాస్క్ లాగా తీసుకొని పేదలందరూ కూడా ఇండ్లు కట్టిస్తామని మనవి చేస్తా ఉన్నా. ఆర్టీసీ బిడ్డలను గవర్నమెంట్ ఉద్యోగస్తులను చేసినాం. నేను ఇలా పొద్దున్నే కరీంనగర్లో ప్రకటించిన, ఆటో రిక్షా నడిపే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తక్కువ ఆదాయంతో బతుకుతున్నారు. అన్ని రాష్ట్రాలలో ట్యాక్స్ ఉంది ఆటోల మీద, ఒక తెలంగాణలో లేదు. కానీ ఇంకో రెండు బాధలున్నాయి వాళ్ళకు. పర్మిట్ కానీ ఆ ఫిట్నెస్ సర్టిఫికెట్ కానీ ఇవ్వడానికి ఆటో రిక్షా వాళ్ళకి సంవత్సరానికి ఒక 1200 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. రేపు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది కూడా రద్దు చేస్తాం, వాళ్ళకి రూపాయి కూడా ఫిట్నెస్ ట్యాక్స్ కానీ ఇంకోటి కానీ ఉండదని నేను మనవి చేస్తా ఉన్నా.
ఇట్లా అన్ని వర్గాలను అన్ని కులాలను ఆదుకుంటూ మనం ముందుకు పోతా ఉన్నాం. నల్లగొండ असेंबली हलके के जितने भी हमारे मुसलमान बुजुर्ग है, भाई है, बहन है, मैं आप तमाम लोगों को सलाम करता हूं और आप लोगों से अदबन गुजारिश करता हूं, बीआरएस पार्टी का तायीद कीजिए, यहाँ से भूपाल रेड्डी साहब को जिताइए। ये मैं इसलिए करता हूं, कांग्रेस के ज़माने में कदम कदम पर दंगे होते थे, हर साल कर्फ्यू लगते थे। हमारा 10 साल के हुकूमत में एक बार भी दंगा नहीं हुआ, एक बार भी कर्फ्यू नहीं लगा। और एक बात मैं आपके कान पे डालना चाहूँगा, जब तेलंगाना के लिए लड़ रहे थे, हम लोग जद्दोजहद कर रहे थे, कई बार नलगोंडा में मैंने तकरीर किया। हमने उस दिन कहा, तेलंगाना के जंग में नेकी है, नीयत है, इंसाफ है, अल्लाह के घर में देर है।